ఈ వీడియోస్ చేయడానికి నేను చాలామందితో మాట్లాడుతున్నా, కాస్త background R and D research and development చేస్తున్నా ఇవన్నీ. సో నాకు ఒక్క ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అడుగుతున్నా అంతే, దానివల్ల నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, యూట్యూబ్ ఎక్కువ మందికి వీడియో చూపిస్తుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. సో లైక్ ఇచ్చేసి మీరు కంటిన్యూ అయిపోండి. మన national security adviser adviser Ajit Doval రీసెంట్గా ఆయన చైనా వెళ్ళారు. మీరు గైతే ఐదేళ్లలో చూస్తే మన దేశానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన ఆఫీసర్ చైనా వెళ్ళడం అనేది మొదటిసారి. అంటే ఎందుకు వెళ్ళారు అంటే స్పెషల్ రిప్రజెంటేటివ్స్, మనం బ్రిక్స్ సబ్మిట్ అప్పుడు చైనా వాళ్ళకు మనతో ఒప్పందం, మనం ఏదైతే మేము లడాక్ వద్ద ఏదైతే మేము అక్కడ ఉన్నామో మేము అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతాము, డిసెంగేజ్మెంట్ చేస్తామని చెప్పి ఓపెన్గా చెప్పారు. సో ఇది భారత్ సాధించినటువంటి అతిపెద్ద విజయం, గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. సో దీన్ని ఫర్దర్గా ఎట్లా తీసుకువెళ్ళాలి అన్నప్పుడు అంటే వాళ్ళ ఇన్విటేషన్, మీరు మా కం మా కంట్రీకి రండి, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా దాని యొక్క సెంట్రల్ కమిటీ ఉంటుంది కదా, అక్కడ కూర్చుని మాట్లాడదాము, కీలకమైన నిర్ణయాలు తీసుకుందాము. ఇక్కడ మీకు China foreign minister Wang Yi అంటారు, ఆయన ఏమన్నాడంటే హార్డ్ వన్, చాలా గొప్పగా గెలిచాం, గట్టి విజయం ఇది, చాలా కష్టమైన విజయం ఇది, వర్త్ చెరిషింగ్, దీన్ని సంబరం చేసుకోదగ్గ గెలుపు ఇది అన్నాడు. అంటే ఏంటి ఈ గెలుపు అనేది చాలా కష్టం. గెలుపు అంటే ఏంటి? భారతీయులతో మాట్లాడడం, వాళ్ళని కన్విన్స్ చేయడం, వాళ్ళని నెగోషియేషన్ టేబుల్లో కూర్చోపెట్టి సంతకం చేయించడం ఈ పత్రాల్లో, ఇది హార్డ్ వన్ కానీ వర్త్ చెరిషింగ్, జీవితాంతం నేనైతే గుర్తుపెట్టుకుంటాను అన్నాడు. అంటే అజిత్ దోవల్తో మాట్లాడడం, ఈ మీటింగ్ అనేది ఆయనకి అక్కడ ఫారిన్ మినిస్టర్కి అంత పెద్ద విషయం. ఇక్కడ మీరు ప్రోటోకాల్ని ఒకసారి గమనించాలి. ఒక దేశానికి సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఒక ఉన్నత అధికారి మాత్రమే, ఈయన ఏకంగా చైనా ఫారిన్ మినిస్టర్ని కలవడం. ఫారిన్ మినిస్టర్ ఒకడే కాదు, చైనా యొక్క wine vice president Han Jiang అంటారు, ఆయన కూడా అపాయింట్మెంట్ ఇచ్చాడు. అంటే అజిత్ దోవల్ లెవెల్ పెరిగిపోయిందా అంటే ఇవాళ ప్రపంచంలో the most powerful man Vladimir Putin ఆయన ఒక స్పెషల్ అపాయింట్మెంట్ ఏర్పాటు చేసుకున్నాడు అజిత్ దోవల్తో. అంటే స్పెషల్ రిప్రజెంటేటివ్స్ అన్నప్పుడు లదాఖ్ వల్ల దగ్గర ఏం జరిగింది, Bharat China line of action control సరిహద్దుల్లో ఇక మీదట మన వైఖరి ఏంటి, ఇది మాట్లాడడానికి మనం చైనా దాకా వెళ్ళాం. దీనిని వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. భారత్ యొక్క అధికారులు మా దేశం దాకా వచ్చారండి, మాతో నెగోసియేషన్స్ వాళ్ళు పాలు పంచుకున్నారు. ఇది చైనాకి వాళ్ళకున్న పరిస్థితి. అమెరికా నుంచి డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత చుక్కలు కనిపిస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అని అంటున్నాడు. అంటే ఇంకా రాకముందరే చైనాను ఎలా బెదిరిస్తున్నాడు అంటే వాళ్ళు వణికి చచ్చిపోతున్నారు. అమెరికా అంటే ఒక బిగ్గెస్ట్ మార్కెట్, వాళ్ళు మనల్ని సతాయించాలనుకుంటే, మన మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే మనం ఏమైపోతాం? ఆల్రెడీ చైనాలో ఎన్ని గోస్ట్ సిటీస్ ఉన్నాయి, వాళ్ళు చేసినటువంటి డంపింగ్ మీద యూరోప్ యూనియన్ ఎలాంటి శాంక్షన్స్ విధించుకున్నారు, అమెరికా వైపు నుంచి కూడా ఎన్నో శాంక్షన్స్.
ఇవాళ ఇదే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ఉంటే మన పరిస్థితి ఏంటి? ఇది వీళ్ళని కలవరపెట్టే విషయం. ఈ టైంలో భారత్తో కూడా ఇలాంటి గొడవలు అనుకోండి, ఎందుకు వాళ్ళు తగ్గారు మరి లడాక్ దగ్గర చైనా? ఓ పక్క అమెరికా అనబడే అతిపెద్ద శత్రువు, ఇంకోవైపేమో రీజనల్ పవర్, ఆసియా ఖండంలో మన చైనా తర్వాత అతిపెద్ద దేశం ఇండియా. అంటే ఇండియాతో శత్రుత్వం అయితే మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరితో గొడవలు పెట్టుకుంటూ కూర్చుంటామా ఇంత పెద్ద పవర్స్ వాళ్ళతో ఉన్నప్పుడు? అసలే గొడవ పడకూడదని తెలుసుకుని ఇదంతా రష్యాలో జరిగినటువంటి ఒక మాయ. ఇందులో చైనా చిక్కుకుపోయినప్పుడు మనం ఏం చెప్తున్నామో ఇండియా అక్కడికి వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఫస్ట్ విషయం ఏంటి, Peace and tranquility at the border, అంటే శాంతియుతమైనటువంటి పరిష్కారం. ఏ రకమైనటువంటి యుద్ధము గొడవలు అనేవి మన వద్ద వద్దు. ఒకవేళ సమస్య వచ్చింది, బఫర్ జోన్లో భారతీయులు వెళ్ళారు లేదా చైనా వాళ్ళు వచ్చారు, ఇమీడియట్గా ఏం చేయాలి? ఫ్లాగ్ మీటింగ్ పెట్టుకోవాలి, కలిసి మాట్లాడుకోవాలి. ఈ స్పెషల్ రిప్రజెంటేటివ్ మీటింగ్ అంటాం చూసారా, ట్వంటీ థర్డ్ ఇవాళ వరకు కూడా కమాండర్ లెవెల్లోనే ఇవన్నీ మీటింగ్స్ జరుగుతూ వచ్చాయి. ఫైనల్గా అజిత్ దోవల్ మాస్కో వెళ్ళడం, పుతిన్ కలవడం, మాట్లాడడం, మళ్ళీ వెనక్కి వచ్చారు. మోడీ బ్రిక్స్ సమ్మిట్కి వెళ్తున్నప్పుడు ఎస్ మేము డిసెంగేజ్ అయిపోతున్నాము, లడాఖ్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాము అనేటువంటి వార్తని వాళ్ళు చెప్పారు. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? పీస్ అండ్ ట్రాంక్వాలిటీ ఇంపార్టెంట్ మాకు, నెక్స్ట్ లెవెల్లో మన మధ్య ఎన్నో రకాల అగ్రిమెంట్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారం next year twenty twenty five వచ్చే నాటికి చైనాకు సంబంధించిన డెలిగేట్స్ అందరూ కూడా భారత్ వస్తారు, ఇప్పుడు వెళ్ళినట్టు వీళ్ళు వెళ్ళినట్టు. సో మనకున్న అగ్రిమెంట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఈ అగ్రిమెంట్స్ ఏంటి? మనం అదే అంటున్నాం, బ్రిటిష్ కాలంలో జరిగింది ఏదో అయిపోయింది, ఇవాళ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ని మీ ఎల్ఏసి వేరుంది మా ఎల్ఏసి వేరుంది అంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి డీమార్కేషన్ అనేది కరెక్ట్గా మనం వేద్దామని మనం చెప్తున్నాం. కానీ చైనా వాడు ఎప్పుడూ కూడా వాక్ the talk అంటారు చూసారా, చెప్పింది ఏ రోజు చేయడం అనేటువంటి ఇది ఉంది. అలాంటి ఒక దేశం అనే పేరు ఉంది చైనాకి. సో మనం ఏం చేసాం, హార్డ్గా డీల్ చేసాం వాడి విషయంలో. మనం ఎక్కడ హార్డ్గానే డీల్ చేసాం. యుద్ధం అంటావా యుద్ధం, చర్చలు అంటావా చర్చలు, మేమైతే రెడీగా ఉన్నాము అని, నా స్టాన్స్ ఇలాగే ఉంటుంది, నా స్టేటస్ కో ఇదే అని స్ట్రాంగ్గా గట్టిగా చెప్పేసాం. మనం వాడితో ఎంత హార్డ్గా ఉన్నామంటే చచ్చినట్టు దారిలోకి వచ్చాడు. బిపిన్ రావత్ అని గతంలో అనేక సార్లు ఒక పెద్ద ఆయన ఈ మాట చెప్పాడు, ఆయన గుర్తు చేసుకోవాలి. మనం నిలబడ్డామంటే వాడు భయపడతాడు చైనా వాడు అని ఆయన ఎప్పుడో చెప్పాడు. సో ఇప్పుడు ఏమైంది, థర్డ్ లెవెల్కి వచ్చేసరికి డీమార్కేషన్ ఎట్లా చేయాలి, మీరు ఒక ప్రపోజల్తో రండి, మేము కూడా మా వైపు నుంచి ఎక్కడెక్కడ చైనా భూభాగానికి సంబంధించి మా దగ్గరకు వచ్చేసరికి అది చైనా దేశమే కాదు కదండి, టిబెట్ కదా, టిబెట్ మన మిత్రదేశం కదా, దాన్ని చైనా ఆక్రమించుకుని ఇవాళ చైనా అంటుంది. సో అయినా కూడా పెద్ద మనసుతో మీతో మేము నెగోసియేషన్కి కూర్చున్నాము, దీన్ని గమనించాలి. అది నీ దేశమే కాదురా, నీ బార్డర్స్ మాకే చల్లవు, మేము లోపలికి వస్తాము అంటే చైనా వాడు ఏం చేయగలుగుతాడు? ప్రపంచం అంతా ఏం మాట్లాడుతుంది, టిబెట్ నువ్వు ఆక్యుపై చేసుకుని ఉన్నావు. అమెరికా వాళ్ళు ఏం మాట్లాడుతారు, టిబెట్లో మేము ఎంబసీ పెడతాము, అది చైనా కాదు అమెరికా, అమెరికా వాళ్ళు చెప్తున్నారు టిబెట్ అని. సో ధర్మశాలకు వచ్చి దలైలామాని కలిసి ఇలా మేము అమెరికా చైనాని ఎదిరిద్దామని అమెరికా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయినా కూడా మనకు సమస్య వచ్చింది కాబట్టి ఇది చైనా అని వాళ్ళు అంటున్నారు, చైనాస్ పీపుల్ లిబరేషన్ ఆర్మీ కాబట్టి ఇంతలాగా మనం దిగి వచ్చి మాట్లాడుతున్నాం కాబట్టి చైనా ఇక చచ్చినట్టు దారిలోకి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి, క్లియర్ కట్గా రాయండి. ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్న ఈ వీడియోకి దయచేసి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you so much.